ఈరోజు మనం పూరి జగన్నాథ్ రథయాత్ర చూడబోతున్నామండి.
వామ్మో, ఈ రద్దీలో దర్శనం చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. పూరి జగన్నాథ్కి వచ్చిన జనం అండి. రథయాత్ర, పూరి జగన్నాథ రథయాత్ర అనమాట. ఒడిస్సా ఫైర్ స్టేషన్ డిపార్ట్మెంట్. నీళ్లు చూడండి, పైనేమో ఎండ వాచిపోతుంది, కిందేమో నీళ్లు జల్లుతున్నారు. గందరగోళంగా ఉంది. ఆ జగన్నాథుడిని ఇంకా దర్శించుకోవాలంటే అక్కడ చూడండి, అక్కడ చాలా లాంగ్లో జై జగన్నాథ్. దర్శనానికి వెళ్ళే దారిలో అక్కడక్కడ భక్తజనం భజన చేస్తున్నారు చూడండి. ఆ జగన్నాథుడిని దర్శించుకోవాలంటే అదిగోండి రథాలు అక్కడ ఉన్నాయి కదా, అంత దూరంలోకి వెళ్ళాలి. భక్తి పారవశంతో మునిగిపోయిన భక్తులు చూశారుగా ఎలా డాన్స్ చేస్తున్నారు. జై జగన్నాథ్, జై జగన్నాథ్. వెళ్ళే దారిలో అక్కడక్కడ వాలంటీర్లుగా కొంతమంది సేవ చేస్తున్నారు, వాటర్ ఇవ్వటం, మజ్జిగ ఇవ్వటం అట్లా అనమాట. చూశారుగా అక్కడ రథాలు ఉన్నాయి, అక్కడ వరకు ఇంకా మనం వెళ్ళాలి. చాలా చాలా రద్దీగా ఉందండి, చాలా అంటే చాలా రద్దీగా ఉంది. ఇస్కాన్ టెంపుల్ వాళ్ళది. హరే కృష్ణ హరే కృష్ణ. ఇదిగోండి, కొద్దిసేపు నడిచిన తర్వాత ఇదిగోండి జగన్నాథ ఆలయం ఆలయం అటు పక్కన రథాలు. ఇక్కడ చూడండి రథాలు. జై జగన్నాథ్, జై జగన్నాథ్. ఇంతకు మించి ముందుకు వెళ్ళలేమండి. ఇదిగో చూశారుగా, అది జగన్నాథుడి మందిరం. ఇక్కడ వాటర్ గన్లు పెట్టి కొడుతున్నారు. ఇదిగోండి రథాలు. ఇంతకు మించి మనం ముందుకు వెళ్ళలేమన్నమాట. ఒకసారి దర్శించుకోండి. ఎడ్జ్కి వచ్చేసాం చూశారుగా, దగ్గరికి వచ్చాం. జై జగన్నాథ్, జోర్సే జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.